నమస్తే అండి, నేను మీ Bhavani Kusuma. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మంచి మాటలు చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఇంతమంది సపోర్ట్ ఉన్నారా అనుకుంటున్నానండి ఇప్పుడు. ఎందుకంటే నా ఆస్తి మా ఆడబిడ్డలు తీసేసుకు మా ఆడబిడ్డ ఆక్రమించుకుంది. నేను ఒక్కదాన్ని ఏం చేయగలను? నా తరపునంటూ నాకు ఎవ్వరు లేరండి అండ, నా పిల్లలు మాత్రమే. నా పిల్లలు కూడాను ఈరోజు నేను నా పిల్లల్ని ప్రయోజకులను చేసుకొని ఈరోజు ఒకరికి పెట్టే స్థానంలో ఉన్నారు, ఇంకొకరికి కూడా సహాయం చేసే స్థానంలో ఉన్నారు నా పిల్లల్ని. అంతలా వాళ్ళని చదివించాను, పెంచి పెద్ద చేశాను నేను. కాకపోతే ఒక్కటే నా బాధ ఏంటంటే, నా భర్త ఉన్నంతకాలం నమ్మించి నా భర్త చనిపోయిన తర్వాత వాళ్ళు అట్లా అడ్డం తిరిగారు అని నేను బాధపడుతున్నాను. అంతేగాని ఎప్పటికైనా వాళ్ళకి ఆ ఇల్లు అమ్మడానికి లేదండి, హక్కే లేదు. ఎందుకంటే పేపర్స్ లేవు ఆ ఇంటికి. తర్వాత నేను నా కొడుకు సంతకం లేనిది ఆ ఇల్లు ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. తర్వాత నేను ఈ వీడియో చేసినప్పుడు డిస్క్రిప్షన్లో కూడా నువ్వు అడ్రస్తో సహా నేను అన్నీ పెట్టానండి. ఆ రోజు ఎవరికి హక్కు లేదు కొనడానికి అమ్మడానికి, మా సంతకాలు లేనిది అని పెట్టాను. ఇక మా అత్తగారింట్లో మా ఆడపడుచులు విషయానికి వస్తే, ఈ ఇల్లు ఆక్రమించుకున్న ఆడపడుచుంది కదా, ఆమె మా ఇంటి పక్కనే. నా పెళ్ళైనప్పుడు మా ఇంట్లోనే రెంట్కుంది ఆమె. రెంట్కుంది, డబ్బులు ఇచ్చేదో ఇవ్వలేదో నాకు తెలియదండి, అది మనకు తెలవని విషయం, నేను చెప్పను. ఆ ఇంట్లోనే కింద ఒక రూమ్లో రెంట్కున్నారు వాళ్ళు. పెళ్లి చేసుకొని అత్తగారింట్లో ఉండకుండా ఆమె వచ్చి పుట్ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఆ ఇంట్లోనే రెంట్కుండింది. ఆ ఇంట్లోనే రెంట్కుండి పక్కన మా స్థలం ఉంది కదండి, ఆ స్థలాన్ని మాకు సగం అమ్మండి అని చెప్పని అడిగింది. మా ఆఖరా ఆడబిడ్డ అప్పుడు పెళ్ళికి డబ్బులు కావాలని చెప్పని వాళ్ళు ఆ సాకుతోటి ఆ స్థలాన్ని సగానికి అమ్మి ఆ సగంకి మా ఆడబిడ్డకి పెళ్లి చేశారు. మిగతా సగం ఉన్నింది కదండి, ఆ సగం వాళ్ళ అమ్మమ్మ పేరుతో రాయించుకుంది. మా మామగారి దగ్గర సంతకాలు పెట్టించుకొని వాళ్ళ అమ్మమ్మ పేరుతో రాయించుకుంది. అంటే వీళ్ళని చాకింది కదా, మా అత్తగారు లేరు కదా, వాళ్ళని చాకింది కదా, ఆమె పేరుతో రాయించుకుంది. ఆమె ఏం చేసింది, లాస్ట్ ఆఖరి ఆడబిడ్డ ఉంది కదండి, నాకు పెళ్ళయి నా బిడ్డకి ఆరో నెల అప్పుడు ఆమెకి పెళ్ళయింది. ఆమెకి ఆమె రాసిచ్చేసింది ఆ ఆస్తిని. ఆమె రాసిచ్చాక ఆ ఆస్తిని ఆమె ఆమె ఉంచుకోకుండా, మా ఇంటి పక్కన ఉంచుకోకుండా అది అమ్మేసేసి తను నెల్లూరులోనే స్థలం కొనుక్కొని ఇప్పుడు త్రీ ఫ్లోర్స్ వేసి ఇల్లు కట్టుకుంది. ఇట్లా వీళ్ళు ఒకరికొకరు ఒకరికొకరు ఇట్లా చేసుకున్నారు. కానీ నాది ఏంటంటే అప్పట్లో నాకు ఇంత తెలివి లేదు, తెలి ఏమి లేదండి, ఒక్కటే ఆ భగవంతుడినే నమ్ముకున్నాను. నన్ను ఏ దారిలో తీసుకుపోతే ఆ దారిలో వెళ్ళిపోవాలి అనుకున్నాను. ఈ రోజుకి తెలివి ఉందని నేను చెప్పడం లేదండి, ఎందుకంటే భగవంతుడిని మాత్రమే నమ్మాను నేను. భగవంతుడిని నమ్మిన వాళ్ళు ఎప్పుడు కూడాను ఒకరిని అన్యాయం చెయ్యరు. ఎందుకంటే ఒకరి ఆస్తికి ఒకరి సొమ్ముకి వాళ్ళు పోరు. వాళ్ళు మనకు ఆ పాపాలు ఎందుకండి? మనం చేసే పాపాలు మన బిడ్డలకి ఎందుకు? అందుకని నేనైతే ఖచ్చితంగా నమ్ముతానండి, దేవుడే ఉన్నాడు అన్న మాట నేను ఖచ్చితంగా నమ్ముతాను. కాబట్టి నేను ఇంత ఎత్తున పూజలు చేసేసి ఏమో చేసేది అంతా ఏమి లేదండి. కాకపోతే నా మనసులో ఖచ్చితంగా దేవుడిని అయితే నమ్ముతాను. నమ్మి ఆ దేవుడి మీద భారం వేసేసి నేను ఆ ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఆ పెట్టినప్పటి నుంచి కనీసం పట్టుమని మూడేళ్ళు కూడా నన్ను కాపురం చేయనీలేదండి. మూడేళ్ల లోపలే నన్ను ఎంత హింసలు పెట్టారో అంత పెట్టారు. పుట్టింటికి పోనీ లేదు, ఆ పుట్టింటోళ్ళు నా ఇంటికి రావడానికి లేదు, మా అత్తగారింటికి రావడానికి లేదు, ఇంకెవరితో పలకడానికి లేదు. ఆ వాకిట్లో ఎవరిదన్నా పెళ్ళిళ్ళు కానీ సంబరాలు కానీ ఏమన్నా జరుగుతుంటే మిది మీద నుంచి కిందకి తొంగి చూడడానికి లేదు. ఇలాంటి రెస్ట్రిక్షన్స్తో నన్ను బాధ పెట్టారు. ఇక పొద్దున పోతే మా వారు బయటకి రాత్రి ఎప్పుడో వచ్చేవాళ్ళు. ఆయనకి బిజినెస్ అని చెప్పి నాకు పెళ్లి చేశారండి. అంటే వాళ్ళ ఆస్తులు చూపించి పెళ్లి చేశారు. నేను అందుకే ఇంతకుముందు వీడియోల్లో కూడా చూపించాను, మీకు ఎవరైనా ఆస్తులు ఉన్నాయి వాళ్ళకి జాబ్ లేదు అని చెప్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ బిడ్డని ఇవ్వకండి అని చెప్పాను నేను. పిల్లల్ని ఎవరినైనా మీరు అత్తగారింట్లో పిల్లోడికి ఇచ్చేటప్పుడు మీరు ఆ అబ్బాయికి ఏదన్నా జాబ్ ఉందా వాటితో చూసే ఇవ్వండి మీ అమ్మాయిని ఇవ్వాలనుకుంటే. ఆస్తుంది, ఏదో బిజినెస్ చేస్తున్నారు, ఇది ఉంది అది ఉంది అనే మాటలు మటుకు ఒట్టి మాటలన్నీ నమ్మొద్దు. ఎందుకంటే నా ఇంత జీవితంలో నేను చూసేశాను కాబట్టి ఎంత కష్టాలు పడ్డానంటే నా నేను చెప్పే మాటలు నాకు కొంచెం బాధగా అనిపిస్తుందండి. అంటే నేను పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు, మర్చిపోయినాయి అన్నీ. ఎందుకంటే నా మాకు ఆ వీధి వీధి అంతా మా చుట్టాలేనండి. ఎందుకంటే మా మామ అన్నదమ్ముళ్ళు ఇద్దరు, అక్కల చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అట్లా కోడళ్ళు అందరూ వచ్చి ఒక్కొక్కరికి ఆరు మంది పిల్లలు పుట్టి వాళ్ళందరూ పెళ్ళిళ్ళు అయ్యి అట్లా వీధి వీధి అంతా వాళ్ళదేనండి. అట్లా ఉన్న ఇదిలో ఈ ఒక్క ఫ్యామిలీని మాత్రం వెలివేశారు. అంటే వీళ్ళందరూ కలిసి ఎందుకు వెలేశారు? నా పెళ్ళప్పుడు మాత్రమే కలుసుకున్నారండి వాళ్ళు. ఇక మా వారి మంచితనమో ఏమో తెలియదు కానివ్వండి, మా పెళ్ళికి మాత్రమే కలుసుకున్నారంట. నాకు ఆ తర్వాతే తెలిసింది ఈ విషయాలన్నీ కూడాను. వాళ్ళతోటి ఎవరు వీళ్ళెవ్వరు మాట్లాడరండి. ఎందుకంటే అక్కల చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఎవ్వరు లేరు. ఆఖరా తమ్ముడిని తన కూతుర్నిచ్చి పెళ్లి చేసుకుంది కాబట్టి ఆయన మాత్రమే ఆ బిడ్డల కోసంగా ఆమెతోటి బాగున్నాడు, వాళ్ళ అక్కతోటి. ఆ అక్కే ఈ పిల్లల్ని చాకింది. ఈ పిల్లల్ని చాకి ఒక మగాడైనందుకు ఆయన్ని చదివించకుండా ఇంటర్ వరకే చదివి ఆపేశాడు. మా మామగారి మనస్తత్వం ఏంటంటే, నేనేంటి ఒకరి కింద పనిచేయాలి అన్న టీచర్ జాబును వదిలేసుకొని వచ్చి సొంతంగా బిజినెస్ పెట్టుకున్న ఆయన ఆయన ఇక ఆయన కొడుకు ఎలా ఉంటాడండి, ఆయన కూడా నాకు జాబ్ వద్దు, నేను బిజినెస్సే చేస్తానని ఫస్ట్లో ఇటుకల బిజినెస్ అని, అంటే ఎయిటీ ఫైవ్లో మీకు తెలిసే ఉండొచ్చు. జమీరేజ్ పేపర్ తెలుసో లేదు మీకు, వీక్లీస్ అనమాట అది, అంటే వారపత్రిక, వారం వారం వస్తుందండి. ఆ వాళ్ళు ఆ పత్రిక వాళ్ళు అంటే అతను మా వారికి క్లాస్మేట్. అయితే ఆ రకంగా ఈయన ఈ పేపర్లో పనిచేయడము, ఇట్లాగా బిజినెస్ అనడము, వీళ్ళంతా కలుసుకొని బిజినెస్లు చేయడం అనుకోవడం, అంటే ఆ అబ్బాయికి బిజినెస్ అని చెప్పి పెళ్లి చేశారు. ఏదో అయిపోయిందండి. కానీ నేను ఇంటికి పోయిన రోజు నుంచి వాళ్ళతో సఖ్యంగా నన్ను ఒక నెల కూడా చూడలేదండి వాళ్ళు, ఒక్క నెల కూడా బాగా చూడలేదు. నేను నిజంగా చెప్తున్నాను, ఈరోజు అందరూ ఉన్నారండి, ప్రతి ఒక్కరు. ఒక మా పెద్దత్త లేదండి. నాకు మా పెద్దత్త అంటే మా పెద్ద మామ భార్య, మా మామకి వదిన. ఆమె అసలు ఎంత నన్ను ఒక బిడ్డలాగా చూసుకునేదండి. ఇప్పుడు కాలంలో పిల్లలు నలుగురు పిల్లలండి. ఆఖరా మా మామగారు, పెద్ద కొడుకు బిడ్డ మా బావగారు. ఆయన నన్ను వాళ్ళ కూతురికి నాకు నాకు ఒకటే ఏజ్, నన్ను అమ్మ అని పిలిచేవాళ్ళు. మరదలైనా కానీ తమ్ముడు భార్య అయినా కానీ అమ్మ అమ్మ అని పిలిచేవాళ్ళు నన్ను, అంత గౌరవంగా పిలిచేవాళ్ళు. తర్వాత నాకు పెళ్ళైన తర్వాత మా వారిని కూడా వాళ్ళల్లో కలుపుకున్నారు. వెలేసిన ఇంటిలో నన్ను వేశారు. ఎందుకంటే ఎవరిని వెలేస్తారండి, ఇట్లాంటి నోరు ఇలాంటి పాప పనులు చేసే వాళ్ళనే కదా వెలేస్తారు. అట్లాంటి ఇంట్లో నేను పోయి పడ్డాను. సరే పడ్డాను, ఎట్లాగో నెట్టుకొని వచ్చాను. చివరికి కూడా నేను నాకై నేను కాలు బయట పెట్టలేదు, నా భర్త ఆర్డర్తోనే నేను బయటకు వచ్చాను. తర్వాత వచ్చిన దాన్ని నేను చేతగాని దానిలాగా ఉండకుండా, నేను ఒకరి ఆస్తి కోసంగా నేను ఆశపడకుండా నా శ్రమని నా పట్టుదలని నేను మనసులో పెట్టుకొని సాధించాను, విజయాన్ని సాధించాను అని మీకు చెప్తాను. ఎందుకంటే ఇది చాలా కష్టం అండి, ఒక్క ఆడ మనిషి ఇంత పట్టుదలగా చేయడం అంటే చాలా కష్టం. అందుకే నేను చెప్తాను, అమ్మ మా వాళ్ళు ఇట్లా చేశారు, అమ్మ మా వాళ్ళు ఇట్లా చేశారు అని చాలామంది చెప్తున్నారు. కానీ నేను సలహాలు ఇవ్వలేనండి అట్లా గబకుమని. మీరు మీ అత్తగారిని ఎదిరించండి, ఉండండి, వచ్చేసేయండి అని చెప్పలేను. ఎందుకంటే మీ భర్త చూస్తారో చూడరో, మీ భర్త ఒకవేళ చూడకపోయినా మీకు అంత తెలివి ఉందో లేదో జీవితాన్ని నెట్టుకు రావడానికి. అట్లాగా ఇవన్నీ కూడా ఉండాలి. ఎందుకంటే ఓ పట్టుదల ఉండాలి, మనం పది మందిలో గౌరవంగానూ బతకాలి, ఇట్లా గౌరవంగానూ పిల్లల్ని చాక్కోవాలి. కానీ నాకు ఒక ప్లస్ ఏంటంటే ఒకటే ఊరు, అత్తగారిది అమ్మగారిది ఒకే ఊరైనందువల్ల ఇటు అత్తగారి తరపున చుట్టాలు ఇటు అమ్మగారి తరపున చుట్టాల మధ్యన నేను ఉన్నాను కాబట్టి నాకు నా జీవిత చరిత్ర మొత్తం తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరికి నాకు ఇచ్చే మర్యాద నాకు ఈ రోజుకి ఉంది. ఈ రోజు కూడా నేను నెల్లూరుకు పోతే నన్నే ఒక ఉదాహరణగా తీసుకుంటారు. అత్తగారింట్లో ఇన్ని కష్టాలు పడ్డా కూడాను పిల్లల్ని ఇంత గొప్పగా చదివించుకొని ఇంత మంచి పొజిషన్లో నిలబెట్టింది అన్న పేరు ఒకటి సంపాదించుకున్నానండి. ఇంకా ఆస్తులు ఎందుకండి మనకి? ఇక ఆస్తులు వాళ్ళు ఇచ్చే ఆస్తి మనకు అవసరం అంటారా? ఇంకా కాకపోతే ఎప్పటికైనా కూడాను మా నా బిడ్డకే వస్తుంది అది, నా కొడుకే వస్తుంది ఆస్తి, అంతే నేను అనుకున్నది. లేకపోతే కూడా పర్వాలేదు అంతే. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు పదే పదకొండు సంవత్సరాలు పద్నాలుగులో చనిపోయిన నా భర్త ఈరోజు నేను మీ ముందుకు వచ్చి వివరంగా చెప్తున్నాను. వాళ్ళు చూస్తున్నారు వీడియోలు, అందరూ ఉన్నారు. ఈరోజు మా పెద్దత్త అన్నాను కదండి, అంటే మా అత్తగారికి తోడుకోడలు, మా పెద్ద మామ, మా మామగారికి అన్న భార్య. ఆమె ప్రతిసారి గొడవ పడినప్పుడల్లా వాళ్ళు వచ్చి ఆమె వచ్చి నన్ను సర్ నేను బాధపడుతుంటే నా బాధలో పాలు పంచుకునేది ఆమె. ఎందుకంటే ఇలాంటి ఇంట్లో వచ్చి నువ్వు పడ్డావమ్మా, ఇన్ని బాధలు పడ్డావని. ఒకసారి అయితే గొడవ జరిగినప్పుడు ఇట్లాగే మా వారు నా పక్క మాట్లాడలేక వాళ్ళ పక్క మాట్లాడలేక అల్లాడిపోతుంటే ఆమె వచ్చి మా వారికి ధైర్యం చెప్పిందని వీళ్ళు నలుగురు కలిసి, వీళ్ళ పెదమ్మ కూతురు ఒక ఆమె ఉంది, నేను చెప్పాను కదండి ఇంకా చాలామంది ఉన్నారు వీళ్ళ వెనక మనుషులనని. వీళ్ళ పెదమ్మ అంటే వాళ్ళ మా అత్తకి అక్క అనమాట, అంటే ఆవులోళ్ళు కాదు వాళ్ళు, మా అత్తకి అక్కగారి కూతురు అనమాట ఆమె. ఇక ఈ నలుగురు ఆడబిడ్డలు వీళ్ళంతా పోయి పెద్దమామకి నలుగురు కొడుకులు ముగ్గురు కూతుర్లు అయితే ఉన్నారండి ఇప్పుడు కూడాను. వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు కూడా నాతోటి వాళ్ళేను, వాళ్ళు ఉన్నారు పెద్దోళ్ళు. ఈరోజు కూడా నేను వాళ్ళతో టచ్లోనే ఉన్నాను, అందరు మాట్లాడతారు నన్ను. వాళ్ళు ఏమంటారంటే నాకు నిన్ను చూస్తే సీతమ్మ వారు గుర్తొస్తారు అని అంటారు. ఇంకింతకన్నా ఏం కావాలి నాకు చెప్పండి.
నేను చూస్తే సీతమ్మలాగా కనిపిస్తావు అనిపిస్తారు. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడ్డాను కదండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు వాళ్ళ సొంత వాళ్ళకే తెలుసు. సాయంత్రం అయితే మా వారు ఇంటికి వచ్చినప్పుడు రాత్రి పన్నెండుకి వచ్చినా ఒంటి గంటకు వచ్చినా మా పక్కింట్లోనే ఉన్న మా ఆడబిడ్డ వాకిట్లో కింద, మేము మిద్ది మీద ఉండేవాళ్ళం, ఆ కింద గేట్ దగ్గర నిలబడుకొని ఉండేది. అంటే మా వారికి నా మీద కొంచెం చాడీలు చెప్పడానికి ఇట్లాగా వాళ్ళ పెన్ పిన్నమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది వచ్చింది. వాళ్ళని అడగకుండా నేను ఎలా పోగలను ఆ వయసులో, ఆ సంవత్సరాల్లో? అంటే మీకు తెలిసి ఉండొచ్చు, ఎయిటీస్లో జరిగింది ఇది. ఎయిటీస్లో జరిగినప్పుడు ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఇయర్స్లో ఆ టైంలో అత్తగారి అండలే మాట లేకుండా ఏం లేకుండా నాకై నేను పోగలనా? అప్పట్లో ఆటోలు లేవు, ఏమీ లేవండి, రిక్షాల్లో వెళ్ళేవాళ్ళం ఎక్కడికన్నా పోవాలంటే. అట్లాంటి పరిస్థితిలో నేను ఎలా పోగలను? తర్వాత ఇక మా ఇంటికి దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే థియేటర్ ఉందండి. థియేటర్ వాళ్ళు మాకు మా పుట్టింటి వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే మేము నాకు మధ్యాహ్నం నా కూతురు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా బిడ్డను ఒక్కడినే చిన్నవాడిని పెట్టుకొని, అంటే నేను చెప్తుంటాను కదండి, అప్పుడప్పుడు పోతుంటాం వస్తుంటాం మళ్ళీ తరిమేస్తుంటారు ఇవన్నీ చెప్తుంటాను కదా. ఆ ఉన్న టైంలో ఆ సినిమా థియేటర్కి మధ్యలో ఎప్పుడు పోయినా కూడాను నేను నేరుగా పోయి థియేటర్లో కూర్చొని సినిమా చూసుకొని వచ్చేదాన్ని. అంటే నాకు అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే ఉండి మాకు ఒక ఒక మంచి పేరు ఉంది అని చెప్పుకోవడానికి చెప్తున్నాను నేను. ఇట్లాగా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఇన్ని తగులు తంటాలు పెట్టి నన్ను మాటలనిపించి ఎన్నెన్నో చేసి మా ఆడబిడ్డ మీకు మధ్యలో చెప్తా ఆపేశానండి, ఏమనుకోవద్దు. మా అత్త ఒక మాట అన్నదని, ఎందుకమ్మా ఒకగానొక మగపిల్లోడిని ఇంత అల్లాడిస్తున్నారు అని ఆమె చిన్నగా అన్న మాటని వాళ్ళు విని ఈ నలుగురితో పాటు మా ఆడబిడ్డల నలుగురితో పాటు వాళ్ళ పెద్దమ్మ కూతురు కూడా పోయి వాళ్ళ కోడళ్ళు ఉన్నారు కదా నలుగురు, వాళ్ళ కోడళ్ళకు పోయి చెప్పొచ్చారండి వీళ్ళు. అంటే ఆమెని వాళ్ళ పెద్ద కోడలే చూసుకుంటుంది మా అత్తని. ఆమెకి పోయి వదినా మీరు చూడొద్దు పెదమ్మని, వాళ్ళ కూతుర్ల దగ్గరికి పంపించేసేయండి అని చెప్పి వాళ్ళకు కూడా చాడీలు చెప్పారు. సరే వాళ్ళు కూడా వీళ్ళ సంగతి తెలిసిందే కదా, వాళ్ళు కూడాను వాళ్ళు ఇంకోటి గమ్ముగైపోయారు. ఎందుకంటే ఎవరైనా బురద మీద రాయి వేయాలనుకోరండి మంచోళ్ళు, బురద మీద రాయి వేస్తే ఎగిరి మన పైనే పడద్దానని వెయ్యరు, పక్క నుంచి వెళ్ళిపోతాం మనం. అట్లాగే నేను కూడా పక్క నుంచి ఇటు వచ్చేసాను. వచ్చేసి ఈరోజు నేను ఒక మంచి స్థానంలో ఉన్నాను. ఎవ్వరేం ఎత్తుకుపోయేది లేదండి, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, ఎవ్వరేం ఎత్తుకుపోయలేదు. ఒకటే ఒకటి ఒక మంచి పేరు, ఒక్కరికైనా మనం ఇన్స్పిరేషన్గా బ్రతకాలి అంతే. నాకు తెలిసింది ఏంటంటే ఫలానా ఆమెలాగా మనం బ్రతకాలి, ఫలా అతను అతని లాగా మనం బ్రతకాలి, ఒకరిని మోసం చేయకుండా తను కష్టపడి ఇంత దూరం వచ్చింది అన్న విధంగా బతకాలి. అది ఆ బ్రతికేందో నేను చేసి చూపించాను అన్న విషయానికి నేను ఈ యూట్యూబ్ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న, బెంగళూరులో ఉన్న, ఇక్కడ నా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ నేను ఒక మంచి పేరుతోనే ఉన్నాను. ఊరికి వెళ్ళాను అనుకోండి, ఊర్లో కానీ నా చుట్టాల్లో కానీ నా బంధువుల్లో కానీ ప్రతి ఒక్కరిలో కూడా నాకు ఒక గౌరవం ఉంది. ఈరోజు ఆ పెద్దల ఆస్తి అమ్ముకున్నా కూడాను అందరం తలా కాస్త భాగం తీసుకునే వాళ్ళమేమో. మగపిల్లోడుగా ఈయన కాస్త ఎక్కువ తీసుకొని ఉండున్నా నా కొడుక్కి, మాకు ఇల్లు లేదు కదండి, అందరికీ సొంత ఇల్లులు ఉన్నాయి, అందరికి వాళ్ళే హెల్ప్ చేశారు, అన్నీ చేశారు. జాబ్ చేసే వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేశారు. జాబ్ చెయ్యడు కాబట్టి ఆస్తి అంతా మీదే అన్నారు. వాళ్ళ అమ్మ బంగారు నాకే అన్నారు. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే వెండి సామాను మా మీకే అన్నారు. ఇవన్నీ ఆశలు పెట్టారండి. నేను ప్రతి ఒక్కరికి చెప్పే మాట ఏంటంటే, ఆడపిల్ల తల్లిదండ్రులకి ఆస్తులను చూపించో, బంగారు చూపించో, నగలను చూపించో, లేకపోతే ఇంకా అది ఉంది ఇది ఉంది అని చూపించో, ఇవన్నీ చూపించినా మీరు నమ్మొద్దు. ఇప్పుడు అందరూ ఒక్కలాగా ఉండరు కదండి. మా అత్తగారు ఆస్తి ఇవ్వకపోతే బ్రతకడానికి అందరూ ఒక్కలాగా ఉండరు కదా. ఇప్పుడు మా నా హస్బెండ్ అమాయకుడే, మంచితనం ఎక్కువే, సంపాదించింది సంపాదించినట్టు వాళ్ళకే పెట్టేస్తాడు. ఇలాంటివన్నీ ఎవరికన్నా చెప్తే నిజంగా నమ్ముతారంటారా? నమ్ముతారు. ఈరోజు మా కోడలు మేము సంవత్సరానికి ఒకసారి మేము సంవత్సరీకానికి పోతే అక్కడ ఏ ఒక్కరు కనిపించినా కూడాను మా గు మా వారి గురించి మంచిగా చెప్తాడు. అంత మంచోడమ్మా మీ మామయ్య అంటే మా కోడలు చెప్తుంది. అందరూ ఆ మాటే అంటారు, నేనే మా మామయ్యని చూడలేకపోయాను అంటది మా కోడలు. ఎందుకంటే మా వారు చనిపోయిన మూడు సంవత్సరాలకి మా అబ్బాయికి పెళ్లి చేశాను నేను. పెళ్లి చేస్తే ఈరోజు అందరూ ఊరికి వెళ్తే, నెల్లూరు వెళ్తే ప్రతి ఒక్కరూ మా వారి గురించి మంచిగా చెప్తారు, నా గురించి గౌరవంగా చెప్తారు. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, అందరూ అమ్మ మీరు పోయి ఒక కొన్ని రోజులు మీరు మీ ఇంట్లో ఉండొచ్చు కదా, అప్పుడు మీ ఇల్లు మీకు అవద్ది, మీ పేపర్స్ మీరు తీసేసుకొని అమ్మేసి వాళ్ళకేదో కాస్త ఇచ్చేసి మీ భాగం మీరు తెచ్చేసుకోవచ్చు కదా అన్నారు. కానీ ఈ రోజు కాదండి, ఆ రోజు కూడా ఆ మాటే చెప్పాను నేను ఇస్తానని. కానీ ఒక్క ఆమెకు మాత్రమే ఆ ఇల్లు మొత్తం నాకు కావాలన్న ఆశ ఫస్ట్ నుంచి ఉంది. అది మా పెళ్ళికి ముందు నుంచి ఉంది. తర్వాత అందరు చనిపోయాక, పెద్దోళ్ళు చనిపోయి నా భర్త చనిపోయిన తర్వాత ఆ మనిషికి చేతికి తీసుకోవడానికి లడ్డులాగా దొరికింది, తీసేసుకుంది అంతే. ఇక వీళ్ళెవ్వరు మాట్లాడేదానికి కూడాను అందరూ ఎక్కడ దూర దూరంగా ఉంటారు కదండి. అక్కలు చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసేసుకొని, ఒకరు తిరుచినాపల్లిలో ఉంది, తిరుచిలో ఒక ఆడబిడ్డ, ఇంకొక ఆడబిడ్డకి ఇంకో దగ్గర ఉంది, ఇంకొక ఆడబిడ్డ ఇంకో దగ్గర ఉంది. సంవత్సరీకము ఫంక్షన్స్ అన్నప్పుడు అక్కచెల్లెళ్ళు అందరూ ఒక దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలి. ఆ రోజే సంవత్సరీకం రోజే ఇంటికి తాళం పెట్టేసేసుకొని పోయి ఊర్లో కూర్చుంది వాళ్ళ అత్తగారి ఊర్లో. ఇక ఎవరితో మాట్లాడుకోవాలి మనం మంచి చెడులు? దీన్ని బట్టి వాళ్ళు ఆమె ఎంతటి ఆసాధ్యురాలో చూసుకోండి. ఇంకా వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదండి. ఆ భర్త మటుకు రేపు జనవరికి సంవత్సరం అండి చనిపోయి ఆయన ఏమన్నా ఎత్తుకుపోయాడా? ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఇట్లా అరా అరాచకాలు చెయ్యరు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ఈ ఆస్తి గురించి నేను ఎవ్వరికి ఇంకా అట్లట్లే కనుమరుగైపోద్ది, ఇది వాళ్ళదే కావాలా అని అందరూ అనుకుంటారని, ఏ రకంగా అయినా మనం ఏట్లో వేసినా ఎంచి వేయాలి డబ్బులు అని అంటారు కదా. ఈ విషయాన్ని నేను ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ యూట్యూబ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేగాని ఈరోజు నేను పోయి ఒంటరిగా ఆ ఇంట్లో నా బిడ్డల్ని ఇక్కడ వదిలేసేసుకొని ఒంటరిగా నేను అక్కడ పోయి కూర్చుంటే ఇంత కిరాతకులు నన్ను ఏం చెయ్యరు అని ఏముంది నమ్మకం? అసలు నాకు అంత అవసరం ఏంటి ఇప్పుడు ఇంకా ఆ బాధలు పడ్డానికి? పడినంతకాలం బాధపడ్డాము. ఈరోజు నేను కూర్చొని లక్షణంగా ఉండాల్సిన రోజుల్లో ఈరోజు నేను పోయి అక్కడ ఆస్తి కోసం నేను కూర్చోవడం అవసరం అంటారా? తర్వాత నా బిడ్డలు నన్ను పోనిస్తారా? నేను నే నా పెంపకంలో పెరిగిన నా బిడ్డల మనస్తత్వాలు ఎలా ఉంటాయి మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు నన్ను పంపిస్తారా అక్కడికి? అందుకని నేను ఈ విషయాన్ని ఎందుకంటే మీకు చెప్తుంది, నా మనసులో నా ఆవేదనను వినేదానికి ఇంతమంది ఉన్నారు, నాకు ఇంతమంది నాకు కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేస్తున్నారు అన్న ఒక సంతోషంతో అన్నీ చెప్తున్నానండి. నలభై ఏళ్ల సర్వీస్లో నేను ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని మాటలు అన్నారు, ఎన్ని చేశారు వాళ్ళు, ఈ పాపకర్మలన్నీ కూడాను కొన్ని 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 చెప్తూనే ఉంటాను. కానీ నా ఇద్దరు బిడ్డల్ని మటుకు మంచి ప్రయోజకులను చేశాను, అంతకన్నా మంచి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశాను. కాబట్టి నలుగురిని చూసుకొని నేను హ్యాపీగా ఉన్నాను. కాబట్టి ఈ సంతోషమైన విషయాలు మీతో కాక ఇంకెవరికి చెప్పుకోగలను నేను? ఈ చిన్న ఓదార్పు కోసమే నేను ఆశపడ్డాను. నేను ఈ ఓదార్పు నాకు మీ వలన నాకు దక్కింది కదా, ఇక మీకు కాక ఎవరికి చెప్పుకోగలను నేను? ప్రతి ఒక్కరికి నేను తెలియజేయాల్సింది ఏంటంటే, ఒకరి సొమ్ముకు ఆశ పడకూడదు. తర్వాత మన ఆస్తిని మనం ఒకరు తీసుకున్నారు కదా, అది కూడాను ప్రతి ఒక్కరికి తెలియచేయాలా, అంతే. తెలియచేసి వాళ్ళేంటో బయట ప్రపంచానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్లో ఆ విషయం చెప్పాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఉన్నారు కాబట్టి, లేక లేదంటూ ఉంటే నా భర్త ఒక్కడే పైనుంచి చూస్తుంటాడు. ఆయన శాపం వాళ్ళకి తప్పక తగిలి తీరద్ది, ఎందుకంటే తన బిడ్డలకు దక్కకుండా వాళ్ళు తీసేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ కాలంలో ఇంకా కూడా అంత పిచ్చిలో లేరండి. పాతకాలం అంటే నలభై ఏళ్ల క్రితం కాబట్టి నమ్మారేమో తల్లిదండ్రులు. నేను ఇప్పటికి కూడా అలాంటి వాళ్ళు ఉంటే ఈ యూట్యూబ్ ద్వారానే నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మీ బిడ్డలకి పెళ్లి చెయ్యాలా అనుకుంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నీ బాగా తెలుసుకుని, ఆ ఇంట్లో నా బిడ్డ చేయగలదా లేదా, వాళ్ళ ఆస్తి కోసం మనం ఇస్తున్నామా, ఆ అబ్బాయికి ఏం జాబ్ ఉంది, ఏం చదువు ఉంది, అది చూసి మాత్రమే ఇవ్వండి పిల్లని. ఈ రోజుకైతే నా వీడియో అయితే పెద్దదైనా కాస్త చూడండి, చూసి ఆ తర్వాత నాకు ఒక కామెంట్ పెట్టండి. ఉంటానండి.